మిత్రమా, నైతిక వికాసం మీద ఇటువంటి ప్రశ్నలు అడుగుతున్నాడు నేటి ప్రశ్నాపత్రంలోన. అటువంటి ప్రశ్నల్ని మనం ఒకసారి చూద్దాం. ఓకేనా సోదరా? ఎస్. తప్పు చేసిన నేరం చేశామన్న భావన లేని దశ అని అడిగాడు. తప్పు చేసిన నేరం చేశామన్న భావన లేని దశ. మరి తప్పు చేసినా తప్పు చేశామన్న భావన ఎప్పుడు కలగదు? ఎప్పుడైతే వ్యక్తిలో అంతరాత్మ ఉండదో, ఎప్పుడైతే ఆత్మభావన ఏర్పడదో అప్పుడు తప్పు చేసినా నేరం చేశామన్న భావన పిల్లవాడిలో కలగదు. మరి అంతరాత్మ ఉండే దశ ఏమున్నాయి లేదా ఆత్మభావన ఎప్పుడు ఏర్పడుతుందయ్యా అంటే ఉత్తర బాల్య దశలో ఆత్మభావన ఏర్పడుతుంది కదా సోదరు. మరి ఉత్తర బాల్య దశ మరి కౌమార దశలో మరి ఆత్మభావన అనేది ఉంటుంది, అవునా? మరి అక్కడ మరి ఈ లక్ష్యం చెందుతుందా? చెందదు. అంటే ఈ రెండు రాంగ్ ఆన్సర్ అనే విషయం మీకు తెలిసిపోయింది. ఎస్. ఇక శైశవం మరియు పూర్వబాల్యం ఈ రెండు దశల్లో కూడాను అంతరాత్మ ఏర్పడదు. అంతరాత్మ ఏర్పడదు కనుక వాడికి తప్పు చేసినా నేరం చేసామన్న భావన అనేది కలగదు, అవునా కదా? మరి ఇందులో శైశవ దశ ముందు దశ, పూర్వబాల్య దశ ముందు దశ అంటే శైశవం ముందు. ఈ రకంగా ఆన్సర్ పెట్టచ్చు, ఓకేనా? శైశవ దశ అనేది రైట్ ఆన్సర్ అని. కాకపోతే ఈ రెండు దశల్లో అంతరాత్మత ఏర్పడదు. కానీ తప్పు చేసిన క్వశ్చన్ ఒకసారి చూడండి, నేరం చేశామన్న భావన, నేరం చేశామన్న భావన లేదు. తప్పు చేసిన నేరం చేశామన్న భావన లేని దశ ఏదయ్యా అంటే శైశవ దశ. ఏ దశ మిత్రమా? శైశవ దశలో వాడికి ఆ భావన ఉండదు. మరి పూర్వ బాల్య దశలోకి అంతరాత్మ లేదా ఆత్మభావన ఏర్పడనప్పుడు స్మృతి స్థాయి అనేది కొంచెం ఉంటుంది, అంటే తక్కువగా ఉంటుంది. స్మృతి స్థాయి తక్కువగా ఉండడం వలన ఇక్కడ ఏం జరుగుతుంది అంటే తప్పు అనే బాధించే పనులు ఏవైతే ఉంటాయో వాటిని మళ్ళీ మళ్ళీ చేస్తారు, వాటిని మళ్ళీ మళ్ళీ చేయడం జరుగుతుంది. ఇక్కడ కౌమారం ఉత్తర బాల్యం ఎప్పుడైతే శిశువులోకి ఆత్మభావన ఏర్పడుతుందో అప్పుడు పరిస్థితులకు తగ్గట్టుగా, పరిసరాలకు సందర్భంగా లేదా సందర్భానికి తగ్గట్టుగా నైతికత నిర్ణయిస్తారు. అబద్ధం ఆడడం కూడాను తప్పు కాదు అని, తప్పు చేసి సిగ్గుపడడం అనేది ఏ దశకి సంబంధించిన లక్షణాలు అయ్యా అంటే ఉత్తర బాల్య దశకి సంబంధించిన లక్షణాలు. మరి కౌమార దశకు వస్తే ఎలా ఉంటుందయ్యా అంటే పిల్లవాడికి సొంత అంతరాత్మ ఏర్పడుతుంది, సమాజాన్ని తీవ్రంగా విమర్శిస్తాడు. ఈ నేపథ్యంలోన పిల్లవాడికి సొంత అంతరాత్మ ఏర్పడుతుంది అని చెప్పుకుంటాము కౌమార దశలో. ఇక్కడే విలువల మధ్యన సంఘర్షణ ఏర్పడుతుంది. విలువల మధ్యన సోదర సంఘర్షణ ఏర్పడుతుంది మనకి. మరి దీనికి రైట్ ఆన్సర్ ఏదయ్యా అంటే థర్డ్ వన్ రైట్ ఆన్సర్. మిగతా ఆప్షన్ల కోసం కూడా ఇక్కడే మనము ప్రస్తావించుకోవడం జరిగింది సోదర. నెక్స్ట్ ప్రశ్నకి వెళ్దాం.
స్వలాభంతో ఇతరులు ఇచ్చే ప్రతిఫలంపై నైతిక వికాసం ఆధారపడే దశ అన్నాడు. ఇతరులు ఇచ్చే ప్రతిఫలం పైన అన్నాడు. అంటే ఇక్కడ చూడండి, స్వలాభము అన్నాడు. స్వలాభంతో ఇతరులు ఇచ్చే ప్రతిఫలం పైన నైతిక వికాసం ఆధారపడే దశ అన్నాడు. ఇక్కడ చూడండి సోదర, ఒకటవ దశ, రెండవ దశ, మూడవ దశ, నాలుగవ దశ అనేసాడు. మరి నైతిక వికాసంలోన ఎన్ని దశలు కలవు? 6 దశలు కలవు. ఎన్ని స్థాయిలు కలవు? 3 స్థాయిలు కలవు. అవునా కదా? 3 స్థాయిలు 6 దశలు అనేవి కలవనే విషయం నీకు తెలుసు. మరి ఈ నేపథ్యంలోన వాటి పేర్లు ఏంటో నీకు తెలిస్తేనే ఈ బిడ్డ నువ్వు చేయగలవు. అవునా? మరి అక్కడ ఏంటి ఒకటో దశ ఏంటి అంటే శిక్ష విధేయత, శిక్ష విధేయత. ఇక రెండో దశ ఏంటి అంటే సహజ సంతోష, సహజ సంతోష సహకార నీతి, సహజ సంతోష సహకార నీతి. ఇక మూడవ దశగా మనం పరిశీలించినట్లయితే మంచి బాలుడు, మంచి బాలుడు బాలిక నీతి, మంచి బాలుడు బాలిక నీతి. నాలుగవ దశగా తీసుకున్నట్లయితే అధికారం సాంఘిక క్రమాన్ని, అధికారం సాంఘిక క్రమాన్ని నిర్వహించే నీతి, అధికారం సాంఘిక క్రమాన్ని నిర్వహించే నీతి అంటాడు. ఓకేనా? మరి ఇవి 4 దశలు. ఈ 4 దశలో ఎటువంటి లక్షణం ఎక్కడ ఉందో తెలుసుకుంటే నువ్వు ఈ ప్రశ్నకి నువ్వు రైట్ ఆన్సర్ చేయగలవు. చూద్దాం. శిక్షా విధేయత. ఇక్కడ ఏం జరుగుతుందంటే పిల్లవాడు భౌతికంగా ఎటువంటి పర్యవసానాలు అయితే లభిస్తాయో ఆ పర్యవసానాల ఆధారంగా విధేయతను పాటిస్తాడు. అంటే పిల్లవాడికి దండించడం వలన శిక్ష ఆధారంగా విధేయతను పాటిస్తాడు మొదటి దశలో. రెండో దశ సహజ సంతోష సహకార నీతి అన్నాడు. సహకారం అంటే హెల్పింగ్. ఎప్పుడు చేస్తాడు? ఆ పిల్లవాడికి సహజ సంతోషం, స్వలాభం ఏంటమ్మా, సొంత లాభము లేదా స్వలాభం ఎప్పుడైతే దొరుకుతుందని అనుకుంటాడో, ప్రతిఫలం ఎప్పుడైతే వస్తుందని వాడు ఆశపడతాడో, ఆ ప్రతిఫలం అందేటప్పుడే తను హెల్పింగ్ అనేది చేయడం లేదా ఆ వ్యక్తి యొక్క ప్రవర్తన అనేది ఉంటుంది. మరి మంచి బాలుడు మంచి బాలిక నీతి అన్నాడు. మరి మంచి బాలుడు బాలిక నీతిలో ఇతరుల మెప్పు కోసం, ఇతరుల దృష్టిలో మంచి అనిపించుకోవడం కోసము తన యొక్క ప్రవర్తనని కనబరచడం జరుగుతుంది. ఇక నాలుగవ దశలో తీసుకుంటే అధికారం సాంఘిక క్రమాన్ని నిర్వహించడం. ఒక సమాజం ఎటువంటి సాంప్రదాయాన్ని, ఎటువంటి ఆచార వ్యవహారాన్ని కలిగి ఉంటుందో దాన్ని తూచా తప్పకుండా పాటించే వ్యక్తి ఎక్కడ ఉంటాడు అంటే మనకు నాలుగవ దశలో ఉంటాడు. మనకి ప్రశ్న ఏమడిగాడు? స్వభావంతో ఇతరులు ఇచ్చే ప్రతిఫలంపై నైతిక వికాసం ఆధారపడి ఉంటుంది. ఇతరులు ఇచ్చే ప్రతిఫలం పైన, ఇతరులు ఇచ్చే ప్రతిఫలం పైన ఆధారపడి ఉండే దశ ఏదయ్యా అంటే చూడండి, ఇక్కడ ఏ దశమా, ఇక్కడ శిక్ష ఉంది, ఇక్కడ స్వలాభం ఉంది, ఇక్కడ ఇతరుల దృష్టిలో మెప్పు, ఇక్కడ సాంఘిక క్రమాన్ని. అంటే ఎక్కడ? సో రెండవ దశలో మనకి నీట్గా అర్థమవుతుంది. రెండవ దశలో సహజ సంతోష సహకార నీతి దశలోన పిల్లవాడు బహుమతుల కోసమై ఆరాటపడతాడు, ఇతరులు ఇచ్చే ప్రతిఫలం పైన వాడి యొక్క నైతిక ప్రవర్తన అనేది ఉంటుందనే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో సోదరా. నెక్స్ట్ ప్రశ్నకి వెళ్దాం. సాంఘిక క్రమాన్ని నిర్వహించడంలో వ్యక్తికి ఉండే లక్షణము అన్నాడు. సాంఘిక క్రమాన్ని నిర్వహించడంలో వ్యక్తికి ఉండే లక్షణం. మరి సాంఘిక క్రమాన్ని నిర్వహించడంలో ఎక్కడ నిర్వహిస్తాడు అంటే బాగా గుర్తుపెట్టుకోవాలా, ఎక్కడ నిర్వహిస్తాడంటే రెండవ స్థాయిలో నిర్వహించడం జరుగుతుంది. ఎన్నవ దశయా అంటే నాలుగవ దశలో ఈ లక్షణం కనిపిస్తాడు. అవునా? మరి వీడు ఏమన్నాడు? సాంఘిక క్రమాన్ని నిర్వహించడంలో వ్యక్తికి ఉండే లక్షణం అన్నాడు. అంటే నాలుగవ దశ లక్షణం కానిది అని అడిగాడు. నాలుగవ లక్షణం, నాలుగవ దశకి చెందిన లక్షణము అయినవేవి కానివేటి మీద అడిగాడు. అంటే అంటే నాలుగవ దశకి లేదా అధికారము సాంఘిక క్రమాన్ని నిర్వహించడానికి సంబంధించిన ఒక లక్షణం కలిగి ఉంది. మూడు లక్షణాలు ఈ దశకి చెందనివి ఉన్నాయి. ఓకేనా? మరి నాలుగవ దశకి చెందిన ఆ లక్షణం ఏంటో ఒకసారి తెలుసుకుందాం. ప్రతి వ్యక్తిని గౌరవిస్తాడట. ప్రతి వ్యక్తిని గౌరవించే వ్యక్తి ఎక్కడ ఉంటాడు? వ్యక్తి విలువలకు వ్యక్తికి గౌరవిస్తాడు. అంటే ప్రజాస్వామికంగా ఒక వ్యక్తి యొక్క హక్కుల్ని గౌరవిస్తాడు. అంటే ఇతగాడు ఉండే దశ ఏది అంటే ఐదవ దశ. ఏ దశ సోదరా? ఐదవ దశలో వాడు ఉన్నట్టు. ఇతరుల మెప్పు కోసం ఒక పని చేసే వ్యక్తి ఎక్కడ ఉంటాడు? మూడవ దశలో ఉంటాడు. ఎక్కడ సోదరా? మూడవ దశలో. ఇక నెక్స్ట్ స్వలాభంతో ఉంటాడు. ఎక్కడ? రెండవ దశలో. ఇప్పుడే మనం చెప్పుకున్నాం, స్వలాభంతో ఇతరులు ఇచ్చే బహుమతుల మీద నైతిక ప్రవర్తన ఆధారపడి ఉంటుంది. ఇది రెండవ దశ అని. ఇక చివరి చూద్దాం, ఎవరి బాధ్యతలు వారు నిర్వహించడం. ఎస్, చట్టంలో ఏ ఆచార వ్యవహారాలు అయితే ఉన్నాయో, ఏ సంస్కృతి సాంప్రదాయాలు ఉన్నాయో ఆ సంస్కృతి సాంప్రదాయాలను బట్టి మనిషి ప్రవర్తించడం అనేది జరుగుతుంది. ఆ సంఘము లేదా ఆ సమాజము ఏది మంచి ఏది చెడు అనేది నిర్ణయిస్తుందో వాటిని పాటించే వ్యక్తి ఎక్కడ ఉంటాడు అంటే నాలుగవ దశలో ఉంటాడు. ఏ దశలో ఉంటాడో మిత్రమా? నాలుగవ దశలో. మనకు వ్యక్తి ఏం అడిగాడు? సాంఘిక క్రమాన్ని నిర్వహించడంలో వ్యక్తికి ఉండే లక్షణం అన్నాడు. అంటే నాలుగవ దశ లక్షణం అని. మరి నాలుగవ దశ లక్షణం ఇక్కడ ఎక్కడ ఉంది మిత్రమా? నాలుగవ ఆప్షన్లోనే ఉంది. నాలుగవ ఆప్షన్లో. So fourth one is right answer. ఓకేనా? ఈ మూడు కావని విషయం మీకు తెలుసుకున్నారు. Crystal clear? Yes. ఇప్పుడు నెక్స్ట్ ప్రశ్న చూద్దాం సోదర. సందర్భాన్ని బట్టి నైతిక విలువల్ని అతిక్రమించడం తప్పు కాదు అని భావించే దశ అని అడిగాడు. చూడండి మిత్రమా, సందర్భాన్ని బట్టి నైతిక విలువలు ఎప్పుడు పాటిస్తాడు? ఎప్పుడైతే శిశువులోకి అంతరాత్మ ఏర్పడుతుందో ఆ అంతరాత్మ ఏర్పడినప్పుడు మాత్రమే వాడు ఆ పని చేస్తాడు. ఓకేనా? ఇక్కడ కౌమారం ఉత్తర బాల్య దశకు వచ్చేసరికి అంతరాత్మ అనేది ఏర్పడుతుంది. అయితే ఇక్కడ రెండు రకాలైన అంతరాత్మలు ఉన్నాయి. చూడండి, అంతరాత్మ ఎప్పుడైతే ఏర్పడిందో, ఎప్పుడు ఏర్పడుతుంది? ఉత్తర బాల్య దశలో ఏర్పడుతుంది. ఇక్కడ సందర్భాన్ని బట్టి నైతిక ప్రవర్తన ఉంటుంది. అంటే పరిస్థితులను బట్టి అబద్ధం ఆడటం తప్పు కాదని, తప్పు చేసి సిగ్గుపడడం అనేది ఈ లక్షణాన్ని ఎక్కడ కలిగి ఉంటాడు అంటే ఉత్తర బాల్య దశలో ఉన్న పిల్లవాడు కలిగి ఉంటాడు. మరి కౌమార దశకు వస్తే ఏం జరుగుతుంది అంటే సొంత అంతరాత్మ ఉంటుంది. సొంత అంతరాత్మ. ఈ సొంత అంతరాత్మ ఉండడం వలన విలువల మధ్యన సంఘర్షణ ఏర్పడి సమాజాన్ని తీవ్రంగా విమర్శిస్తాడు. సంఘాన్ని తీవ్రంగా విమర్శిస్తూనే ఏం చేస్తాడంటే సొంత అంతరాత్మను కలిగి విలువల మధ్యన సంఘర్షణ ఎదుర్కొంటాడు కౌమార దశలో ఉన్న పిల్లవాడు. ఓకేనా? ఇక శైశవ దశకు వస్తే తప్పు చేసినా సరే తప్పు చేశామన్న భావన వాడికి ఉండదు, అంతరాత్మ ఉండదు. ఇక్కడ కూడా అంతరాత్మ ఉండదు, కానీ శృతి స్థాయి తక్కువ, అంటే తక్కువ స్థాయిలో ఉండాలి. ఈ తక్కువ స్థాయిలో ఉండడం వలన తప్పు అని నువ్వు ఏదైతే వాదిస్తావో ఆ పనులే మళ్ళీ మళ్ళీ చేయడాన్ని ఇక్కడ చూడడం జరుగుతుంది పూర్వ బాల్య దశలో. మన ప్రశ్న ఏంటి? సందర్భాన్ని నైతిక విలువను అతిక్రమించడం తప్పే కాదు అని. అంటే పరిస్థితులను బట్టి వ్యవహరించడము ఎక్కడ ఉంటుంది అని అడిగాడు. పరిస్థితులను బట్టి వ్యవహరించే పిల్లవాడు ఎక్కడ ఉంటాడా అంటే ఆత్మభావన లేదా అంతరాత్మ ఏర్పడినప్పుడు ఉంటుంది. మరి అది ఎక్కడ ఏర్పడుతుంది అంటే ఉత్తర బాల్య దశ అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి మిత్రమా. Option 2 is right answer. Option 2 is right answer. Next ప్రశ్నకి వెళ్దాం సోదరా. హేతుబద్ధంగా ఆలోచిస్తూ ప్రజాస్వామ్య విలువలను మాట్లాడే వ్యక్తులు ఉండే దశ అన్నాడు. మాట్లాడే వ్యక్తులు ఉండే దశ 5వ దశ, 2వ దశ, 3వ దశ, 4వ దశ అన్నాడు. మరి దశల పేర్లేంటో మనకు తెలిస్తే ఆ బిట్టు మనం చేయగలం, అవునా? ముందు ఈ దశలు తెలుసుకుందాం. రెండవ దశ ఏంటి మిత్రమా? సహజ సంతోష సహకార నీతి. సహకార నీతి. ఇక మూడవ దశ ఏంటి సోదరా? మంచి బాలుడు బాలిక నీతి, అవునా? నాలుగో దశ ఏంటి? అధికారం సాంఘిక క్రమాన్ని నిర్వహించే నీతి. సాంఘిక క్రమాన్ని నిర్వహించే నీతి. మరి ఐదవ దశ ఏంటి? వ్యక్తిగత హక్కులు ప్రజాస్వామికంగా నిర్వహించబడే నీతి. వ్యక్తిగత హక్కులు ప్రజాస్వామికంగా నిర్వహించబడే నీతి. వ్యక్తిగత హక్కులు ప్రజాస్వామికంగా నిర్వహించబడే నీతి. మరి ఇప్పుడు ఐదు దశల పేర్లు మనం తెలుసుకున్నాం. మరి ఇక్కడ ఏమడిగాడు? హేతుబద్ధంగా ఆలోచిస్తూ ప్రజాస్వామిక విలువలు. చూడండి అమ్మా, క్వశ్చన్లో మనకి కీవర్డ్స్ అనేవి ఉన్నాయి. ప్రజాస్వామ్య విలువలను మాట్లాడే వ్యక్తులు ఎక్కడ ఉంటారు అని అడిగాడు. వ్యక్తులకి గౌరవిస్తూ సమాజానికి మంచి జరుగుతుందంటే హేతుబద్ధంగా ఆలోచిస్తూ చట్టాలని సైతం సవరించాలి, చట్టాలను సైతము సవరించాలి, సంస్కృతి సాంప్రదాయాల్లో మార్పులు చేయాలని తర్కబద్ధంగా ఆలోచిస్తూ హేతుబద్ధంగా ఆలోచించే మనిషి ఎక్కడ ఉంటాడు అంటే ఎక్కడ ఉంటాడు? ఐదవ దశలో ఉంటాడు. ఏ స్థాయి అంటే మూడవ స్థాయిలో ఉంటాడు. ఏ దశ అంటే ఐదవ దశలో ఉండడం జరుగుతుంది. మరి ఇక్కడ చూడండి, మొదటి ఆప్షన్ ఇచ్చాడు ఐదవ దశ, హక్కులు ప్రజాస్వామికంగా నిర్వహించబడే నీతి. ఆ పేరులోనే అర్థం అనేది వస్తుంది. So first one is right answer సోదరా. ఓకేనా? ఇక మిగతావనేవి కాదు. ఇక్కడ ఏం చేస్తారు? సహజ సంతోష సహకార నీతిలో తనకు లాభం కలుగుతుందంటే ఒక పని చేస్తాడు. మంచి బాలుడు బాలిక నీతిలో ఏం చేస్తాడు? ఇతరుల మెప్పు కోసం ఒక పని చేస్తాడు. మరి అధికారం సాంఘిక క్రమాన్ని నిర్వహించడం వలన సమాజ నిందను తప్పించుకోవడం కోసం ఒక ప్రవర్తన చేస్తాడు. అర్థమైందా సోదర? సో ఇవి మిగతా మూడు దశలకు ఉన్న ఇన్ఫర్మేషన్స్. నెక్స్ట్ ప్రశ్నకి వెళ్దాం సోదర. సాంప్రదాయక స్థాయిలో వ్యక్తిలో కనిపించని లక్షణము అన్నాడు. కనిపించినా కాదు, కనిపించని అంటే మూడు కనిపించే లక్షణాలు ఉన్నాయి, ఒకటి కనిపించని లక్షణం ఉంది. అంటే ఇందులో తక్కువ దాన్ని గుర్తించమన్నాడు. అంటే సాంప్రదాయక స్థాయి. సాంప్రదాయక స్థాయి అంటే ఇది రెండవ స్థాయి అని. ఏ స్థాయి మిత్రమా? రెండవ స్థాయి. మరి రెండవ స్థాయికి చెందని లక్షణము అన్నాడు. మరి రెండవ స్థాయిలో ఎన్ని దశలు ఉన్నాయి? రెండు దశలు ఉన్నాయి. ఆ రెండు దశలు ఏంటయ్యా అంటే మూడవ దశ, నాలుగవ దశ. మరి మూడవ దశ ఏంటి మిత్రమా? మంచి బాలుడు లేదా మంచి బాలిక నీతి అంటారు. మరి నాలుగవ దశ ఏంటి? అధికారం సాంఘిక క్రమాన్ని నిర్వహించే నీతి. అధికారం సాంఘిక క్రమాన్ని నిర్వహించే నీతి. ఈ రెండు దశలకి చెందని లక్షణం ఏదైతే ఉందో అదే ఈ క్వశ్చన్కి రిలేటెడ్ ఆన్సర్. చూద్దాం. సాంప్రదాయక స్థాయిలో వ్యక్తిలో కనిపించిన లక్షణం ఎవరి బాధ్యతలు వారు నిర్వహిస్తారు? ఎన్నవ దశ? నాలుగవ దశ. ఓకే. ఇతరుల మెప్పు కోసం ఒక పని చేయడం అనేది ఎన్నవ దశ? మూడవ దశ. ఎస్. కట్టుబాటును పాటించడం ఎన్నవ దశ? నాలుగవ దశ. మరి ఆత్మ నింద నుండి తప్పించుకోవడం అనేది ఎన్నవ దశ అంటే ఆరవ దశ. ఎన్నవ దశ సోదర? ఆరవ దశ. ఇక్కడ మనకు ప్రశ్న ఏంటి? సాంప్రదాయక స్థాయిలో వ్యక్తిలో కనిపించని లక్షణము అన్నాడు. కనిపించని లక్షణము అంటే రెండవ స్థాయికి చెందని లక్షణము అని అడిగారు. మరి రెండవ స్థాయికి చెందే లక్షణాలు మూడవ దశ మరియు నాలుగవ దశకి సంబంధించిన లక్షణాలు ఉంటాయి. ఇందులో 3, 4 దశకి సంబంధించిన లక్షణం ఏముంది? ఇది 4 అంటే ఇది కాదు, ఇది 3 ఇది కాదు, ఇది 4 అన్నాడు, మరి ఇది కాదు. మరి ఆరవ దశ మరి ఆత్మనింద నుండి తప్పించుకోవడం అనేది మరి ఈ స్థాయిలో జరుగుతుందా? లేదు. సమాజ నింద నుంచి తప్పించుకోవడం కోసము వ్యక్తి ప్రవర్తిస్తాడు. ఎక్కడయ్యా అంటే సాంప్రదాయక స్థాయిలో సమాజ నింద నుండి తప్పించుకోవడం. కనుక ఆత్మనింద నుండి తప్పించుకోవడం అనేది ఆరవ దశకు సంబంధించిన లక్షణం. కనుక మరి ఈ క్వశ్చన్కి ఏది రిలేటెడ్ ఆన్సర్ అయ్యా అంటే fourth one is right answer అవుతుంది. ఈ మిగతా మూడు కూడాను రైట్ ఆన్సర్ అయినప్పుడు కూడా ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే కనిపించని లక్షణం అన్నాడు, సంబంధించని లక్షణం అని అడిగాడు. బాగా గుర్తుంది, నెగిటివ్ క్వశ్చన్ ఇది. సో మూడు సరైనవి ఉన్నాయి, ఒకటి సరికానిది ఉంది. ఆ సరికానిది ఏంటో ఏదైతే ఉందో అదే ఈ ప్రశ్నకి సమాధానం అవుతుంది. నాలుగవది ఇక్కడ ఈ స్థాయికి చెందని లక్షణం కనుక మరి నాలుగవ ఆప్షనే సరైన ఆన్సర్. ఓకేనా సోదరా? కన్ఫ్యూజ్ కామాక నెక్స్ట్ ప్రశ్నకి వెళ్దాం.
క్రింది వానిలో సరికానిది అడిగాడు. సరికానిది ఇక్కడ కూడా మూడు సరైనవి ఉన్నాయి, ఒకటి సరికానిది ఉంది. మూడు సరైనవి, ఒకటి సరికానిది ఉంది. అది ఏంటో చూద్దాం. మొదటి స్థాయిలో, మొదటి స్థాయి అంట. మొదటి స్థాయిలో రెండు దశలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే శిక్షా విధేయత, రెండవది సహజ సంతోష సహకార నీతి అని. మొదటి స్థాయిలో శిక్ష నుంచి తప్పించుకోవడానికి విధేయత చూపిస్తారు అన్నాడు. శిక్ష నుంచి విధేయతను చూపించే లక్షణం ఏ దశలో ఉంటుందయ్యా అంటే ఒకటవ దశలో ఉంటుంది. ఒకటవ దశ. మరి ఒకటవ దశ ఒకటో స్థాయిలో ఉంటుందా ఉండదా? ఉంటుంది. అంటే ఇది రైట్ ఆన్సర్. ఓకే, నెక్స్ట్ మూడవ దశ అన్నాడు. మూడవ దశలో ఇతరుల మెప్పు కోసం ఆరాటపడతాడు అన్నాడు. ఇతరుల మెప్పు కోసం ఆరాటపడతాడు. ఎస్, ఇది కూడా రైట్ ఆన్సరే. స్థాయి అయితే రెండవ స్థాయి అవుతుంది. ఓకే, నాలుగవ దశలోన చట్టం ధర్మం ప్రకారంగా నడుచుకుంటాడు. ఎస్, చట్టం ఏదైతే ఉందో ఆ చట్టం ప్రకారంగా, ధర్మం ఏదైతే ఉందో ఆ ధర్మం ప్రకారంగా ఈ సమాజం ఏ కట్టుబాట్లను అయితే పెడుతుందో ఆ కట్టుబాట్లు తగ్గట్టుగా ప్రవర్తించేవాడు నాలుగవ దశలో ఉంటాడంట. సో ఇది కూడా రైట్ ఆన్సర్. ఓకేనా? రెండవ స్థాయిలోన ఇతరుల అభిప్రాయాలకు గౌరవిస్తాడు అన్నాడు. రెండవ స్థాయిలో ఇతరుల అభిప్రాయాలకు గౌరవిస్తాడు. మరి రెండవ స్థాయి అనేది, రెండవ స్థాయిలో ఏమేమి ఉంటాయి? మూడవ దశ ఉంటుంది, నాలుగవ దశ ఉంటుంది. మరి మూడవ దశ మంచి బాలుడు మంచి బాలిక నీతి కలిగి ఉండడం. మరి నాలుగవ దశ ఏం చెప్తుంది? అధికారం మరియు సాంఘిక క్రమాన్ని నిర్వహించే నీతి అంటుంది. ఓకేనా? మరి రెండవ దశకి చెందాలంటే మూడు నాలుగో దశకి ఆ లక్షణం చెంది ఉండాలి. మరి ఇక్కడ ఏమన్నాడు? ఇతరుల అభిప్రాయాలకు గౌరవిస్తాడు అని. అంటే వ్యక్తికి తనకి ఎలా అయితే హక్కులు ఉన్నాయో ఇతర వ్యక్తులు కూడా అదే విధంగా హక్కులు ఉంటాయి అని గుర్తించడం. మరి ఇతరుల అభిప్రాయాలకు గౌరవించే వ్యక్తి ఎక్కడ ఉంటాడు? ఐదవ దశలో ఉంటాడు. ఏ దశలో సోదరా? ఐదవ దశలో ఉంటాడు. చూడండి, ఇతరుల హక్కుల్ని అంటే ఇతరుల అభిప్రాయాన్ని గౌరవించడం అనేది ఐదవ దశకి సంబంధించింది. ఐదవ దశకి సంబంధించిన లక్షణాంశం. మరి ఐదవ దశ రెండవ స్థాయిలో ఉంటుందా? నీవే ఆలోచించుకో. ఐదవ దశ రెండవ స్థాయిలో ఉంటుందా? ఉండదు. సో మనకు మూడు స్థాయిలు ఉన్నాయి. ఒక్కొక్క స్థాయిలో రెండు దశలు ఉంటాయి. అంటే మొదటి స్థాయిలో రెండు దశలు, రెండవ స్థాయిలో రెండు దశలు, మూడవ స్థాయిలో రెండు దశలు ఉంటాయి. అవునా కాదా? మరి ఐదవ దశ అనేది మరి రెండవ స్థాయిలో ఉంటుందా? మరి ఏ స్థాయిలో ఉంటుంది? మూడవ స్థాయిలో ఉంటుంది. మూడవ స్థాయిలో ఉంటుంది తప్ప రెండవ స్థాయి కాదు. మరి ఐదవ దశ మూడవ స్థాయిలో ఉండదు కనుక ఇది సరికానిది, ఇది సరికానిది. మిగతా మూడు కూడాను సరైనవి, ఇది సరికానిది. కానీ క్వశ్చన్ ఏమడిగాడు? క్రింది వానిలో సరికాని దాన్ని ఎంచండి అన్నాడు. సరికాని దాన్ని మరి ఎంచుకోమన్నాడు. ఈ మూడు సరైనవే, ఇది సరికానిది కనుక మనకి రైట్ ఆన్సర్ ఏంటి? Fourth one is right answer. Fourth option అనేది రైట్ ఆన్సర్ అవుతుంది మిత్రమా. ఫోర్త్ ఆప్షన్ అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. చాలా జాగ్రత్తగా మీరు పరిశీలించాలా, మీరు వినాలా. ఓకేనా మిత్రమా? ఇది మనకి నైతిక వికాసం మీద ఉన్న ప్రశ్నలు. సో ఈ పద్ధతిలో మీరు నేర్చుకుంటే బిట్ 2 ఖచ్చితంగా మీరు పెట్టగలరనేది నా నమ్మకం. మంచి మార్కులు సంపాదించుకుంటూ ముందుకి అభ్యసనాన్ని కొనసాగించండి సోదర.